ఈరోజు కథ వినేవారి ఇంట్లో సంపద తలుపు తడుతుందని పురాణాలు చెప్తున్నాయి. శ్రీహరి స్వయంగా చెప్పిన ఒక పవిత్ర రహస్యం ఇది. తెలుసుకుంటే మీ అదృష్టం ఎందుకు తిరుగుతుందో మీరే ఆశ్చర్యపోతారు. మార్గశిర మాసం నాలుగో రోజు. ఈ రోజు వైకుంఠ శుభప్రదమైన రోజు అని పురాణాలు పేర్కొన్నాయి. కారణం ఏంటంటే ఈ రోజే శ్రీ మహావిష్ణువు ఒక రహస్యాన్ని లక్ష్మీదేవికి చెప్పాడట. ఒకసారి లక్ష్మీదేవి శ్రీహరిని ఇలా అడిగింది, ప్రపంచంలో ఉన్న కోట్లాది మందిలో ఎవరికి వెంటనే అదృష్టం వచ్చేస్తుంది? అయితే కొంతమందికి ఎందుకు ఆలస్యంగా వస్తుంది? ఇప్పుడు శ్రీహరి చిరునవ్వుతో చెప్పిన మాటే ఈరోజు మనం వినాల్సిన అమూల్యమైన రహస్యం. లక్ష్మి, మనుషులు హృదయం మూడు రకాలు ఉంటుంది. ఎవరికి ఏ అదృష్టం ఎప్పుడు వస్తుందో వారి హృదయ స్థితిని బట్టి నిర్ణయించబడుతుంది. మొదటి రకం హృదయం నీటిలా ఉంటుంది. ఎవరు ఏమన్నా వెంటనే బాధపడిపోతారు. అలాంటి వారికి అదృష్టం దగ్గరకు వస్తుంది, కానీ వెంటనే జారిపోదు. రెండో రకం హృదయం గాలిలా ఉంటుంది. తప్పులు చేస్తారు, త్వరగా మర్చిపోతారు, ప్రార్థన చేస్తారు, కానీ వెంటనే విడిచిపెడతారు. ఇవాళ పూజ రేపు మర్చిపోవడం. ఇలాంటి వారికి అదృష్టం నెమ్మదిగా వస్తుంది. మూడో రకం హృదయం దృఢంగా ఉండేవారు. రాత్రి పడుకునే ముందు దేవుని జ్ఞాపకం, ఉదయం లేచిన వెంటనే కృతజ్ఞత. జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా శాంతి విడిచిపెట్టరు. ఇలాంటి వారికి లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లో నిలబడుతుందని విష్ణువు అన్నాడు. అదే కారణంగా ఈ రోజు చేసిన ఒక చిన్న ఆచారం 100 రెట్లు ఫలితం ఇస్తుందని చెబుతారు. ఈ రోజు ఇంట్లో ఒక దీపారాధన చేయాలి. అది శాంతి కోసమని మనసులో భావించాలి. తరువాత Om Namo Narayanaya అనే మంత్రం 21 సార్లు జపించాలి. ఇలా చేసిన వారికి ఇంట్లో ధనం, శాంతి, ఆరోగ్యం నెమ్మదిగా స్థిరంగా నిలుస్తాయి. ఎందుకంటే ఈ రోజు చెప్పిన శ్రీహరి రహస్యం మన హృదయాన్ని శాంతితో నింపి శక్తిని కలిగి ఉంటుంది. మార్గశిర మాసం 4వ రోజు వీడియో వింటున్న ప్రతి ఒక్కరికి శ్రీహరి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. తర్వాతి కథ కోసం వేచి ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.